వాడో వీడో వస్తున్నాం వస్తున్నాం అని ఏడికి రాడు. వచ్చేటోనికి ఇరిగింది ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఇంక వచ్చేటోడు ఎవరు లేడు, లేచేటోడు లేడు, లేచి నిలబడేటోడు లేడు, వచ్చేటోడు చెప్తే నమ్మేటోడు లేదు. తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళు congress పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పదేళ్ళు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు మనమే అధికారంలో ఉంటాం. చరిత్ర పునరావృతం అవుతుంది. నేను చెప్పింది జరగకుండా ఉన్నది ఒక్కటి లేదు. ఈ రోజు ఈ ఖమ్మం జిల్లా నుంచి రాముల వారి సాక్షిగా నేను చెప్పదలుచుకున్నా, ఆనాడు పదేండ్లు తెలుగుదేశం, మళ్ళీ పదేండ్లు congress, ఆ తర్వాత పదేండ్లు బీఆర్ఎస్. ఈ పదేండ్లు మనది, పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది. ఆ పదేండ్లలో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతాం.